రైతులకందరికీ నమస్కారం. మీరు వీడియోలో చూస్తున్నది పల్లీలు, జొన్నలు, మక్కలు, వడ్లు ఇలా రకరకాల పంటలు నూర్పిడి చేసే మిషను. ఈ మిషన్కి వచ్చేసి మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీలో అన్ని రకాల సర్వీసులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. పల్లీలు, జొన్నలు, రాగులు, మినుములు, వడ్లు ఇలాంటి పట్టే మిషన్లకు, ఇలాంటి నూర్పిడి చేసే మిషన్లకు, అన్ని రకాల మిషన్లకు మనము టోక్రీలు కానీ కన్వీనర్లు కానీ మనము ఫిట్టింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలానే రిపేరింగ్లు కూడా, ఏదైనా రిపేరింగ్ కానీ, ఫ్యాన్ డ్రమ్ములు కానీ, మెయిన్ షాఫ్ట్ కానీ, కన్వీనర్లు కానీ ఇలా రకరకాల సర్వీసింగ్లు అనేది మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీలో లభిస్తూ ఉంటాయి. ఈ మిషన్కి వచ్చేసి మనము మక్కలు పట్టడానికి, అంటే మక్కలు వేసుకున్న తర్వాత ఈ కన్వీనర్ సహాయంతో మనకు ట్రాలీలో దూకడానికి కన్వీనర్ అనేది ఫిట్టింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు కూడా కన్వీనర్ కానీ టోక్రీ కానీ ఇలా రకరకాల సర్వీసులు మీరు కూడా పొందాలి అనుకుంటే మీకు స్క్రీన్ పై కనబడిన నెంబర్స్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీలో మనమే తయారు చేసి మనమే బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ సర్వీస్ ఇస్తాం కాబట్టి ప్రైస్ కూడా బెస్ట్ ధరలో ఉంటుంది. కావాల్సిన రైతన్నలు ఇప్పుడే కాల్ చేసి కూడా సంప్రదించవచ్చు. ఈ మిషన్ వచ్చేసి మనము కన్వీనర్ ఫిట్టింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ కన్వీనర్ వచ్చేసి మనము బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ ధరలో మనము కృష్ణ అనే అన్న రైతుకి కన్వీనర్ ఫిట్టింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అన్న మాటలోనే విందాం. అన్న వచ్చేసి మనకు ఈ మిషన్ బయట కొనుగోలు చేసినాడు. బయట కొనుగోలు చేస్తే ఏంటంటే దాదాపు 5 లక్షలు, 6 లక్షలు రకరకాల రేట్లతోటి పెద్ద పెద్ద అమౌంట్ తోటి బయట కొనుగోలు చేస్తారు. బయట కొనుగోలు చేసినప్పుడు వాటికంటూ సర్వీస్ అనేది లభించాలి. ఎందుకంటే ఇంత పెద్ద అమౌంట్లో మనము కొనుగోలు చేసినప్పుడు సర్వీసింగ్ అనేది లేకపోతే ఏమవుతుందంటే మనకు తీసుకున్న తర్వాత పల్లీలు కట్టె రావడం కానీ, రాళ్ళు పోవడం కానీ ఇలా రైతుల నుంచి ఇబ్బందులు అనేవి, సమస్యలు అనేవి తలెత్తుతాయి. మనకు మిషన్కి సర్వీస్ ఇచ్చే వాళ్ళతానే మీరు మిషన్ కొనుగోలు చేస్తే ఏంటంటే మీకు సర్వీసింగ్ కూడా బెస్ట్ ఒక సీజన్ వరకు ఫ్రీగా అనేది ఇవ్వడం జరుగుతుంది. వచ్చేసి మనము అన్న మాటల్లోనే విందాము. అన్న వచ్చేసి మనకు మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీలో దాదాపు 1 ఇయర్ నుంచి గడ్డికట్ల మిషన్ కానీ, భారత్ గడ్డికట్ల మిషన్ కానీ, భారత్ రిడ్జ్ ప్లాస్టర్ కానీ, అలానే ఇప్పుడు ఈ మిషన్కి బయట కొనుగోలు చేసినటువంటి మిషన్కి కన్వీనర్ కానీ ఇప్పుడు మన తానే ఫిట్టింగ్ చేసుకున్నాడు, సర్వీస్ కూడా మన తానే తీసుకుంటున్నాడు. కాబట్టి అన్న మాటలోనే విందాం. మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ యొక్క సర్వీస్ అనేది ఎలా ఉందో అన్న మాటలోనే విందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే, నా పేరు కృష్ణయ్య, వీరన్నపల్లి.
అన్న మీ పేరు? ఓకే. మన ఊరన్న? ఓకే. ఇప్పుడు మీకు ఈ కన్వీనర్ ఫిట్టింగ్ చేస్తారని మీకు ఎట్లా తెలిసిందన్న మన తాను అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీలో?
ఆడ బయట తీసుకున్న తను అడిగినాం, రమ్మంటానంటే రాలే.
ఓకే ఓకే
ఈడ పోయి ఈడ అది అన్నపూర్ణలో వచ్చి అడిగితే చేస్తాం తీసుకురా అని చెప్పారు.
ఓకే
తీసుకొని వచ్చినాం.
ఓకే. ఎట్లా అనిపించింది అన్న మీకు క్వాలిటీ కానీ ప్రైస్ కానీ ఎట్లా అనిపించింది?
క్వాలిటీ బాగానే ఉన్నది.
ఓకే. ఇంతకుముందు కూడా మన తన మిషన్ కొన్నారు కదా, ఏ మిషన్లు కొన్నారన్న మీరు?
అవును, కొన్నాం. ఇది గడ్డి మోపులది కొన్నాం.
ఓకే.
ఇది అది మొన్నటిది ఏంది పేరు, ఊరాలు వేసేది కొన్నాం.
ఊరాలు గట్టి మిషన్. ఓకే.
అది మన పామాయిల్ది చెక్కేది ఇట్లా స్లాచర్ కొన్నాం.
పామాయిల్ వడ్లే స్లాషర్. అదే. ఇందులో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అన్నకు మనము మిషన్లు ఇచ్చిన తర్వాత దాదాపు రోటో స్లాషర్ ఇచ్చినాము, అంటే పామాయిల్ తోటల కోసం వాడే రోటో స్లాషర్ ఇచ్చినాము, గడ్డి కట్టల మిషన్ ఇచ్చినాము, అలానే రిడ్జ్ బ్లాస్టర్ ఓవరాల్ వేసే మిషన్ ఇచ్చినాము. ఇప్పుడు మనము ఈ మిషన్కి బయట కొన్న మిషన్కి మనం ఇప్పుడు కన్వీనర్ కూడా మక్కలు పట్టడానికి కన్వీనర్ కూడా మనం ఫిట్టింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ మిషన్లను మనం ఇచ్చిన తర్వాత కూడా వన్ డే ఫీల్డ్ వెళ్ళి కూడా మనము చూపించడం జరుగుతుంది. అంటే మనకు గడ్డికట్ల మిషన్ కానీ, రిడ్జ్ బ్లాస్టర్ కానీ, స్లాషర్ కానీ వన్ డే మనము ఫీల్డ్కి వెళ్ళి కూడా మనము రైతులకు డెమో కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మనము అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు మిషన్ తీసుకున్న తర్వాత, గడ్డికట్ల మిషన్ తీసుకున్న తర్వాత, మనకు రిడ్జ్ బ్లాస్టర్ తీసుకున్న తర్వాత, అంటే బొరాలు వేసే మిషన్ తీసుకున్న తర్వాత, స్లాషర్ తీసుకున్న తర్వాత మీ ఇంటి వద్దకు వచ్చారు కదా, ఓకే, మీ ఇంటి వద్దకు వచ్చి మీకు క్లియర్గా చూపించారు అన్న.
మా ఇంటికాడికి వచ్చారు, చూపించారు,
ఓకే, ఎట్లా అనిపించింది అన్న మీకు అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ ఒక సర్వీస్?
మంచిగా అనిపించింది. ఫోన్ చేయండి వచ్చారు, మంచిగా అనిపించింది.
ఓకే, అదే ఓకే. మీకు ఏమైనా ప్రాబ్లం, ఇప్పుడు గడ్డికర్ల మిషన్ తీసుకుంటారు, దానిలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, దానికి మీకు ఏమైనా సాల్వ్ ఏమైనా రెస్పాన్స్ అనేది ఎట్లుందన్న?
రెస్పాన్స్ బాగానే ఉన్నది.
ఓకే, ఫోన్ చేసినప్పుడు ఎత్తడం కానీ
వచ్చారు, ఫోన్ చేసినప్పుడు ఎత్తడం కానీ అన్నీ బాగానే ఉన్నాయి. వచ్చారు, చూపించారు, మంచిగా ఇది ఇట్లా అని అది అట్లా అని చూపించారు.
అదేనా? ఓకే
మాకు చూపించి వచ్చారు ఆడికి.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఏంటంటే మనము జస్ట్ అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీలో జస్ట్ సేల్ చేయడమే కాదు, రోటోవేటర్లు, గడ్డికట్ల మిషన్లు, రిడ్జ్ బ్లాస్టర్లు, పల్లి మిషన్లు, ఇలా రకరకాల మిషన్లు, స్ప్రేయర్లు, ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లు, అన్ని రకాల మిషన్లు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. రోటో స్లాషర్లు అవైలబుల్ ఉంటాయి, అన్ని రకాల మిషన్లు అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు అవైలబుల్లో ఉంది, సేల్ చేసినాము, జస్ట్ అమ్మేసినాము, గడప దాటేసింది, వెళ్ళిపోయిందని కాదు. రేపన్నాడు రైతుకు ఇబ్బంది అనేది ఉంటుంది, రేపన్నాడు సంథింగ్ ఏదో జరుగుతుంది. అలాంటి జరిగినప్పుడు మనము రెస్పాన్స్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే మనం మిషన్ అమ్మడమే కాదు, బాధ్యతగా మనము రెస్పాన్స్ అనేది సర్వీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు అనేవాళ్ళు అమౌంట్ లక్షల లక్షల అమౌంట్ పెట్టి తీసుకున్నప్పుడు మనము రెస్పాన్స్ అనేది ఉండాలంటే వాళ్ళ దగ్గర సర్వీస్ యూనిట్ ఉందా లేదా, సర్వీసింగ్ చేసే మనుషులు మెకానిక్లు ఉన్నారా లేదా, టెక్నీషియన్లు ఉన్నారా లేదా చూసుకొని మాత్రమే సామాన్లు కొనుగోలు చేయండి, ఇంప్లిమెంట్స్ కొనుగోలు చేయండి. అలా అయితేనే మీరు సేఫ్లో ఉంటారు. మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీలో పల్లి మిషన్లకు సంబంధించినటువంటి అన్ని రకాల సర్వీసులు అనేవి మనకు ఎప్పుడు లభిస్తూనే ఉంటాయి. మీకు ఏమైనా సర్వీస్ కావాలనుకుంటే మెయిన్ షాఫ్ట్ పోయిందా, పుల్లీలు పోయినాయా, బెల్టులు పోయినాయా, లేదంటే డ్రమ్ములు విరిగిపోయినాయా, లేదంటే కన్వీనర్ కొత్తగా ఫిట్టింగ్ చేసుకోవాలనుకుంటున్నారా, లేదంటే తొట్టి పల్లీలు, జొన్నలు, మక్కలు ఇలా రకరకాలు వేసే తొట్టి డైరెక్ట్ చెత్తని డైరెక్ట్గా తొట్టిలో వేసుకోవడానికి ఇలా రకరకాల తొట్టిలు కూడా మనం ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. తయారు చేసి మనమే తయారు చేసి మనమే ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. ఇలా రకరకాల సర్వీసులు కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మీకు రోటోవేటర్ ఖరాబ్ అయినా, లేదంటే రిడ్జ్ బ్లాస్టర్ ఖరాబ్ అయినా, లేదంటే గడ్డి కర్ల మిషన్ ఖరాబ్ అయినా అన్ని రకాల సర్వీసులు మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పై కనబడిన నెంబర్స్కి కాల్ చేసి మరింత సమాచారం కూడా పొందవచ్చు. ధన్యవాదాలు.